Hi, welcome to my channel. ఇవాళ నేను చింతాకుతో అన్నం ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తానండి ఈ వీడియోలో. ముందుగా చింతాకునైతే మనము ఇలా బాగా పొడి పొడిగా నలిపేసుకోవాలి. ఇలా నలిపినప్పుడు మనకు బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది చింతాకంతా. చూసారా, మొత్తం ఇలా చిన్న చిన్నగా నలిపేసుకోవాలి. ఇప్పుడు నలిపేసుకునే తర్వాత మనము రైస్ అయితే చేసి పెట్టుకుంటాం కదా, వేడి రైస్ కొద్దిగా పలుచగా తీసుకోవాలండి. ఇలా పొద్ పలుచగా తీసుకొని తర్వాత చింతాకు మనము అందులో వేసేయాలి. తర్వాత పైన కూడా మనము అన్నం అంతా వేసి కప్పేయాలి. ఆ ఆవిరికి చింతాకు అనేది మనకి మెత్తగా ఉడికిపోతుంది లోపల. ఇలా మొత్తం కవర్ చేసేయాలి. చింతాకంతా అంటే ఏ కనిపించకుండా మొత్తం కవర్ చేసేయాలి. అప్పుడే బాగా ఆవిరికి చింతాకు అనేది ఉడికిపోతుంది. ఇలా బాగా మొత్తం వేసేసాక కొద్దిసేపు అయితే ప్లేట్ వేసేసి పక్కన పెట్టేద్దాము. ఈలోపు మనము పోపు అయితే వేసుకునేద్దాము. ముందుగా పెనం పెట్టుకునేసి అందులో ఆయిల్ వేసేద్దాము. సాసవలు, తర్వాత కరివేపాకు, శనగ్గింజలు, వేయించి పెట్టుకున్న శనగ్గింజలు, కొన్ని శనగబ్యాళ్ళండి వేసేసి కొద్దిసేపు వేద్దాం. ఇప్పుడైతే ఎర్రగడ్డలు వేసేద్దాము. సిమ్లో పెట్టుకొని అయితే వేసుకుంటే మాడిపోకుండా ఉంటాయి. ఎర్రగడ్డ కొద్దిసేపు వేగనిద్దాము. ఇలా కొద్దిసేపు వేగనిచ్చిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు అయితే మిక్సీకి వేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసేద్దామండి. వేసేసి బాగా కలిపేద్దాము. దాంట్లోనే కొద్దిగా సాల్ట్ బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు పసుపు కొద్దిగా, ఈలోపు మనము ఉద్దులు, శనగబ్యాళ్ళు, సాసవులు అండి దోరగా వేయించి మిక్సీకి వేసి పక్కన పెట్టుకునేసిద్దాము పొడి. ఆ మూడు దోరగా వేయించేసి పొడి చేసి పెట్టుకుండేయాలి. ఇప్పుడైతే మనకి కొద్దిగా వేగిపోయింది కదా ఎర్రగడ్డంతా. ఇలా బాగా వేగనివ్వాలి.
ఎర్రగడ్డ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేస్తేనే బాగుంటుందండి. ఇప్పుడైతే మనము పొడి వేసేద్దాము. ఈ పొడి అనేది మనము స్టవ్ ఆఫ్ చేసే ముందుగా వేయాలండి. వేసేసి మొత్తం కలిపేయాలి. ఇలా బాగా మొత్తం ఉండలు లేకుండా కలిపేయాలి. ఇప్పుడు మనకి అన్నమ్మకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనము చింతాకు మొత్తం రైసు మొత్తం మిక్స్ చేసేయాలండి. ఈ ఆవిరికే మనకి చింతాకంతా బాగా ఉడికిపోయి ఉంటుంది లోపల. అలా చూసారా, చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడైతే మనము ఈ పోపు ఎత్తి మనమైతే ఇందులో వేసి మిక్స్ చేసేసేది, ఇంకేం అవసరం లేదండి. మనకి పెద్దగా వర్క్ కూడా ఏమి ఉండదు, చాలా తొందరగా అయిపోతుంది. ఇలా వేసేసి మొత్తం మిక్స్ చేసేయాలి. చింతాకు ప్లస్ పోపు రైస్ అంతా కలిపేసేయాలి బాగా ఉండలు లేకుండా. చూసారా, చింతాకు రైస్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు దగ్గరలో మనకు ఆల్మోస్ట్ చింతాకు ఎక్కడైనా దొరుకుతుంది కాబట్టి. అంతే అండి, మనకి ఏ కర్రీ అవసరం లేదు, ఏ కూర అవసరం లేదు, ఇలానే తినేయచ్చు, చాలా బాగుంటుంది. చూసారా? ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.